నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఉల్లికాడలు, అదేనండి Spring onions ఉంటాయి కదా, Spring onions శనగపప్పు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు శనగపప్పు నానపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి, మనకు కావాల్సిన క్వాంటిటీ. ఒక కట్టు ఉల్లికాడలు, 2 పెద్ద ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఇవన్నీ మామూలుగానే. Spring onions శుభ్రంగా కడిగి సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోండి. మసాలాలు పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా. ఆ 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, చిన్న అల్లం ముక్క, లవంగ, యాలక, కాస్త ధనియాలు, ధనియాలు ఉంటే ధనియాలు, ధనియాల పొడి వేస్తున్నాను నేను. వేసి మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఈరోజు నేను సరదాగా కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తున్నానండి. ముందు కడాయి పెట్టుకుని వేడయ్యిన తర్వాత, ఇది పల్లెటూరు వంట కదా, పల్లెటూరులాగే ట్రై చేస్తున్నా. ఆ స్మోకీ ఫ్లేవర్ బాగుంటుందని మామూలుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కాసంత ఆయిల్ వేసుకోండి. అంటే ఒక 4 స్పూన్స్ దాకా పడుతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. ముందుగా జీలకర్ర ఎందుకు వేస్తానంటే శనగపప్పు వేస్తాం కదా, జీలకర్ర కాస్త అరుగుతుందని జీలకర్ర వేస్తాను. జీలకర్ర మీ ఇష్టం. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయలు, మన కారానికి సరిపడా పచ్చిమిర్చి. కారం కూడా వేసాం కదా, వేస్తాం కదా, చూసుకుని వేసుకోండి. బాగా వేగిన తర్వాత ముందు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. మీకు రైస్లోకి పేస్ట్ గ్రేవీగా వద్దు, కాస్త డ్రైగా కావాలి కూర అనుకుంటే ఉల్లి తరుగు వేసుకోవచ్చు. 2 స్పూన్స్ ఆనియన్ పేస్ట్, ఇది కూడా బాగా వేగాలి, పచ్చివాసన పోయే వరకు వేగాలి. వేగేటప్పుడే చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా గరం మసాలా, మీ ఇష్టం అండి. గరం మసాలా ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. ఒక్క చిటికెడు గరం మసాలా. బాగా వేగాలి. ఈ ఈ పొయ్యిలో ఫైర్ స్టార్ట్ అయ్యే వరకు ఓకే, కానీ స్టార్ట్ అయ్యిందంటే వితిన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ, తొందరగా వేగిపోద్ది కదా. ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లికాడలు, ఈ ఉల్లికాడలు కూడా మంచిదేనండి హెల్త్కి, మధ్య మధ్యలో తింటూ ఉండాలి. బాగా ఉల్లికాడలు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్ అంటున్నాను చూసారు, అలవాటు అయిపోయి.
బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టవ్ల మీద మంట మన కంట్రోల్లో ఉండదు కదా, అందుకే కలుపుకుంటూ ఉండాలి. బాగా వేగిన తర్వాత ముందుగా మనం నానపెట్టి ఉంచుకున్న శనగపప్పు. ఈ శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వాడతారండి, కావాలంటే వేసుకోవచ్చు. కానీ శనగపప్పు కూర బాగుంటుంది. ఉల్లికాడలు, టమోటా, ఉల్లికాడలు, కోడిగుడ్లు, బంగాళ ఏంటంటే ములంకాళ్ళు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. బాగా వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టగానే శనగపప్పు మగ్గుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ నానిన శనగపప్పే కదా, ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఏ పల్లెటూరు వంటలు అంటాం కానండి, స్మోకీ ఫ్లేవర్తో బాగుంటాయి. ఎప్పుడైనా సరదాగా ట్రై చేయండి ఇలా పొయ్యిల మీద. నేను బాల్కనీలో పూలకుండీ ఉంటుంది కదా, పూలకుండీలో ఒలిచిన కొబ్బరి పెచ్చులు ఉంటే దాంతో ట్రై చేస్తున్నాను సరదాకి. చిన్నప్పుడు అనుకునేదాన్ని, ఏంటి పొయ్యి మీద వండేటప్పుడు ఎప్పుడు నల్ల నల్లగా ఉన్న మూకుల్లోనే వండుతారు అని. కాస్త దగ్గరికి అయిన తర్వాత ఒక కప్పు పాలు వేసుకోండి. పాలు ఇష్టం లేకపోతే టమోటా వేసుకోండి, కానీ పాలు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా కలిపేసుకుని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసుకోండి. ఈ పొయ్యి మీద ఎందుకు పాత మూకుళ్ళో ఎందుకు పెడతారో ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే సరదాగా వండుతాం కానండి, తర్వాత తోమటానికి చాలా కష్టమైపోతుంది నల్లగా మసి పట్టేసి. చూసారా, సూర్యుడు నడినెత్తుకొచ్చేసాడు. అంతేనండి, ఒక 15 మినిట్స్లో కూర మొత్తం రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ ఉల్లికాడలు శనగపప్పు కూర రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పొగచూరిన పల్లెవాసన పొలమారుతుంటే.